హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Nayomi talks. Beauty పార్లర్కి వెళ్ళే టైం లేదు, చాలా ఇన్స్టెంట్గా గ్లో రావాలి అనుకునే వారికి నా వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. నిజంగా నేను ఫేస్కి ఈ ప్యాక్ వేసుకోకముందు వేసుకున్న తర్వాత తేడా మీరే గమనిస్తారు. ఇప్పుడు అది వచ్చి బ్లీచింగ్ మాట. ఫేషియల్ చేయించుకునే టైం లేకుండా ఫంక్షన్కి వెళ్ళే ఒక్క పదిహేను నిమిషాల ముందు ఇది వేసుకుంటే సరిపోతుందండి. ఫేషియల్ కంటే గ్లో మంచి గ్లో ఇస్తుంది, ఇన్స్టెంట్ గోల్డెన్ గ్లో ఇస్తుంది. ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇందులో ఏమేమి ఇచ్చారు, అది ఎలా కలపాలి ఏమిటనేది మీకు చూపిస్తాను. నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళు వాళ్ళ స్కిన్ని కొద్దిగా గ్లో తెచ్చుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఏమేమి ఇచ్చారు ఏమిటి అనేది మీకు చూపిస్తాను. ఇది వచ్చి ఇన్స్టెంట్ గ్లో bleach అండి. నిజంగా బ్లీచింగ్ చాలా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే శాండిల్ ఫేస్ ప్యాక్, ఈ వీళ్ళ ప్రోడక్ట్ అన్నమాట ఇది ఇచ్చారు ఈ కంపెనీ వాళ్ళది, ozone శాండిల్ ఫేస్ ప్యాక్ అని. అలాగే ఒక కాప్ ఇచ్చారు, ఆ తర్వాత ఒక స్పూన్ ఇచ్చారన్నమాట. తర్వాత ఈ క్రీమ్లో కలుపుకుంటానికి యాక్టివేటర్ పౌడర్ ఇచ్చారన్నమాట. ఈ విధంగా మనము వారిచ్చిన కోపలో ఈ యాక్టివేటర్ని క్రీమ్ని రెండు కూడా ఫోర్ is to one రేషియోలో కలుపుకోవాలి. నేను ఇప్పుడు కలిపి నా స్కిన్ పైనే పెట్టుకుని చూపిస్తాను మీకు. నిజంగా ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే ఫేషియల్ మూడు వేల రూపాయలు పెట్టి మీరు ఫేషియల్ చేయించుకుంటే ఎంత గ్లో వస్తుందో అదే గ్లో మీకు చాలా తక్కువ టైంలో వస్తుంది. మనం ఫేషియల్ చేయించుకున్న తర్వాత ఫేస్కి మూడు రోజులు టైం ఇవ్వాలండి, అప్పుడు కానీ మీరు లోపల ఉన్న గ్లో బయటకు రాదు. కానీ ఇది ఇన్స్టెంట్గా చాలా చాలా బాగా మీరు ఫేషియల్ కంటే మంచిగా కనిపిస్తుంది. నేను ఇది వాడి దాని యొక్క ఎఫెక్ట్ మీకు చూ నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక కోపలోకి రెండు స్పూన్లు తీసుకున్నాను, అది నా ఫేస్కి సరిపోతుంది. ఈ యాక్టివేటర్ని సగం వరకు వేసుకున్నానండి. ఈ పైన మూత ఉంది కదా, ఈ మూతలో సగం తీసుకున్నాను. దా ఆ స్క్రోప్తో రెండు స్పూన్లు క్రీమ్ తీసుకుంటే ఇందులో సగం వరకు యాక్టివేటర్ పౌడర్ కలుపుకున్నాను అనమాట. ముందుగా ఫేస్ని చల్లటి వాటర్తో శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత మెత్తని క్లాత్తో తుడుచుకోవాలి, ఒత్తుకుని తుడుచుకోవాలి. ఆ తర్వాత కళ్ళు చుట్టూ ఐబ్రోస్కి తగలకుండా, ఈ హెయిర్కి కూడా తగలకుండా, మీకు వీలైతే హెయిర్కి ఏదన్నా కట్టుకోండి. నాకు ముందుకు హెయిర్ రాని రాని విధంగా వెనక్కి పెట్టేసుకున్నాను కాబట్టి నేను ఏమి కట్టుకోలేదు హెయిర్ బ్యాండ్ అది కూడా. మీరు మాత్రం హెయిర్ ముందుకు వచ్చేస్తుంది అనుకున్న వారు కట్టుకోండి. ఎందుకంటే ఇది ఎక్కడైతే హెయిర్కి తగులుతుందో అక్కడ కలర్ మారిపోతుందన్నమాట. ముందుగా లేడీస్కి చాలామందికి ఇక్కడ మూతి పైన కొద్దిగా హెయిర్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాగే ఈ చెంపల దగ్గర కూడా చాలామందికి హెయిర్ ఎక్కువగా ఉంటుంది. అందు గురించి ఫస్ట్ ఈ పైన మౌత్ పైన పెట్టుకోవాలి, ఆ లిప్ పైన ఎక్కువ పెట్టుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ చెంపల దగ్గర ఎక్కువ పెట్టుకోవాలి. ఇవి ఇదంతా ఆరుతుంది, మిగిలిన ఫేస్ అంతా పెట్టుకునే లోపు ఇది బాగా కొంచెం ఇక్కడ ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్నమాట. నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి ఇది వచ్చి. అలాగే వీలైనంత మట్టుకు హెయిర్కి ఐబ్రోస్ తగలకుండా జాగ్రత్తగా ఐస్కి కొద్దిగా దూరంగా ఈ విధంగా వేసుకోవాలి. పదిహేను నిమిషాలంటే పదిహేను నిమిషాలే ఉంచుకోవాలండి. కొంచెం బ్లాక్గా ఉన్నవారు మాత్రం ఒక పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం చామంచాయ కలరు, కొంచెం కొంచెం కలర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం ఒక పదిహేను నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఉన్న తర్వాత ఈ విధంగా మనకి ఉంటుందన్నమాట. తర్వాత మిగిలింది ఇలా హ్యాండ్స్ కూడా రాసేసుకోవచ్చండి. హ్యాండ్స్కి, మన లెగ్స్కి, మనకి సన్కి ఎక్కడైతే మన స్కిన్ ఎఫెక్ట్ అవుతుందో ఆ ప్లేసెస్ అంతట్లో కూడా మనం ఇది రాసేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత చూడండి ఇలా పొంగుతుందన్నమాట స్కిన్ పైన ఈ క్రీము. ఇలా పొంగినప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది వాష్ చేసుకోవడానికి అని అర్థం చేసుకుని అప్పుడు శుభ్రంగా మళ్ళీ చల్లటి నీళ్ళతో ఎక్కడ కూడా క్రీమ్ మిగలకుండా శుభ్రం కడుక్కుని వచ్చేయాలి. ఇప్పుడు చూడండి, నేను కడిగి ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను. మెత్తని గుడ్డతో ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట, ఎక్కువ రబ్ చేసేసుకోకూడదు ఫేస్ని ఎప్పుడు కూడా. చూడండి ఎంత బాగా ఎఫెక్టివ్గా ఉంది, నిజంగా చాలా బాగా పనిచేసిందండి. నా వీడియో ఈ క్రీమ్ మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ తర్వాత ఒక మంచి మాయిశ్చరైజర్ తీసుకుని ఫేస్ అంతా అప్లై చేసేసుకోవడమే. మీరు ఫంక్షన్కి ఇక రెడీ అయిపోవచ్చు. ఇక ఎటువంటి టెన్షన్ లేకుండా, బ్యూటీ పార్లర్కి వెళ్ళామన్న చింత లేకుండా ఈ ఒక్క బ్లీచింగ్తో ఫంక్షన్కి రెడీ అయిపోవచ్చు. చాలా చాలా బాగా పనిచేసింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి బ్యూటీ బ్యూటీ ప్రోడక్ట్తో మీ ముందుకు వస్తాను. నమస్తే. చాలా చాలా బాగా పనిచేస్తుంది, సూపర్గా ఉందని చెప్తున్నాను. నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. Bye, see again. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని.